నమస్తే, నేను మీ అనుష కుమల్. ఇవాల్టి మన గెస్ట్ ఆస్ట్రాలజర్ డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం
సార్, ఇప్పుడు మీరు అందరి జాతకాలు చెప్తున్నారు కదా, అంటే ఇక్కడ మీ దగ్గరకు వచ్చిన వాళ్ళదే చెప్పగలుగుతారా, ఎక్కడున్న వాళ్ళదైనా చెప్పగలుగుతారా?
నేను అమెరికాలో ఉండి ఫోటో పంపిస్తే కూడా వాళ్ళ యొక్క జాతకము మొత్తం చెప్తాను.
ఓకే.
చేతి రేఖలు ఇచ్చినా చేతి రేఖలు ఇవ్వకపోయినా ఓన్లీ ఒక్క ఫోటో ఇచ్చినా సరే, సెల్ఫీ ఫోటో, వాళ్ళ ప్రజెంట్ ఏ దశలు నడుస్తున్నాయి, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉంది, వాళ్ళు ఏం చేయాలి అనేది మొత్తం చెప్తా. ఇది ఈ స్కానర్ తోటి నా దగ్గర ఎట్లా అంటే ఈ కిట్ ఉంది కదా, ఈ కిట్టులో గ్రహాలు ఉంటాయి, షట్చక్రాలు ఉంటాయి, అన్నిటికీ మనిషికి సంబంధించి కానీ వస్తువులకు సంబంధించి మొత్తం దీని ద్వారా చెక్ చేస్తే ప్రజెంట్ వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉంది, ఏం చేయాలని మొత్తం తెలిసిపోతుంది.
ఆహా. ఓకే. ఓకే ఓకే. అయితే మరి venu swamy గారు తెలుసు కదా, అందరి జాతకం చెప్తారు ఆయన. సో ఆయనది కూడా మీరు చెప్పగలుగుతారా?
ఆయన ఆయన ఎవరైతే ఫేమస్, ఆయన వరల్డ్ ఫేమస్, అందరికీ తెలుసు venu swamy అంటే.
సో మరి అందరికీ చెప్తారు కదా, ఆయన జాతకం మీరు చెప్పగలుగుతారా?
చెప్పొచ్చు కానీ ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు అలా మాయ మేము చెప్పుకుంటే బాగుండదు కదా.
అంటే ట్రై చేద్దాం సార్ ఒకసారి. అంటే ఏం కావాలి మీకు ఇప్పుడు ఆయన జాతకం చూడాలి అంటే?
ఇప్పుడు నేనైనా జ్యోతిష్యమే, ఆయనైనా జ్యోతిష్యం చెప్తారు కదా, ఒకరిది ఒకరు చెప్పుకుంటే బాగుండదేమని నేను.
ఓకే ఓకే. ఇప్పుడు ఆయన చూడాలి అంటే మీకు ఏం కావాలి? ఆయన ఫోటో కావాలా, ఇంకేమన్నా కావాలా?
నాకు ఒక ఫోటో ఇస్తే చాలు, ఆయన గురించి ఒక 70% చెప్పగలను, 100% చెప్పలేను కానీ ఒక 70% చెప్పచ్చు.
ఓకే. ఓ ఓకే. సో అయితే ఫోటో తెప్పిస్తాను, మీరు చెప్తారా?
ఫోటో ఇస్తే నేను చెప్తా.
ఓకే.
ఇక నాకు ఆయన మీద ఏం వ్యతిరేకత లేదు, మీరు అడిగారని చెప్తా అంటున్నాను.
Okay sir.
ఎవరిది ఇచ్చినా చెప్తా, ఆయనదే కాదు, మీరు ఎవరిది కావాలన్నా చెప్పగలుగుతా ఫోటో మీద.
So famous astrologist Venu Swamy గారు అంటే సెలబ్రిటీల జాతకాలు అన్నీ చెప్తారు ఈయన. సో ఈయన జాతకం ఒకసారి, అంటే ఈ రీసెంట్ గా సెలబ్రిటీస్ కొందరు చనిపోతారు అని చెప్పారు venu swamy గారు. సో ఈయన జాతకం ఎలా ఉంది అనేది చెప్పగలుగుతారా?
ఇప్పుడు ఇక్కడ మీరు నాకేం చేసిర్రు, venu swamy ఇచ్చిర్రు, ఈయన కూడా గొప్ప జ్యోతిష్కుడు. అయితే ఈయన ఏంది, చిన్నప్పటి నుంచి కూడా సెలబ్రిటీల దగ్గర ఉండి వాళ్ళ పూజలు చేసేవాడు కాబట్టి వాళ్ళ గురించి అందరి గురించి తెలుసు, సినీ ఫీల్డ్ ఉంటాడు కాబట్టి. అయితే ఆయన చిన్నప్పటి నుంచి వీళ్ళు బ్రాహ్మిన్స్ కాబట్టి వాళ్ళు ఆ ఫీల్డ్లోనే ఉంటారు, అవన్నీ చదువుతారు, వాళ్ళకి తెలుసు. అంటే దాని ప్రకారం ఆయన క్యాల్కులేషన్ చేసి చెప్తుండు. ఎవరైనా సరే జ్యోతిష్కులు కానీ వాస్తు పండితులు కానీ ఒక 50 ఏళ్ళు దాటినాక హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడము, యాక్సిడెంట్ అయి చనిపోవడము, అనారోగ్యంతో చనిపోవడం జరుగుతుంది. మీరు ఎవరైనా చూసుకోండి, 50, 60 ఏళ్ళ దాకా ఎవడు బతకడు Jyothisham చెప్పేటోళ్ళు, అంటే జాతకాలు చెప్పేవాళ్ళు కానీ, వాస్తు చెప్పేటోళ్ళు కానీ, ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కానీ.
ఎందుకు సార్, అంటే దానికి ఏమైనా రీజన్ ఉంటుందా?
అంటే నెగిటివ్ ఎనర్జీలు. ఇప్పుడు వీళ్ళ దగ్గరికి బాగాలేనివాడు వస్తాడు, ఎవరికైనా కానీ బాగాలేని వ్యక్తే జాతకం చూపించుకోవడానికి వస్తాడు.
ఆహా.
వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరకు వచ్చి చూపిస్తున్నాడు, వాళ్ళ చేయి పట్టుకొని చూడడం, లేకపోతే వాళ్ళ దగ్గర కూర్చున్నట్టుకొని చూడడం, ఇవన్నీ జరుగుతాయి. జరిగినప్పుడు ఏమైందంటే కొన్ని ఎనర్జీలు వాళ్ళ దగ్గర డిస్ట్రిబ్యూట్ అయ్యి ఇక్కడ ఉండిపోతాయి. ఉండిపోయినప్పుడు వీళ్ళు మంత్రాలు చదువుకుంటేనే కొద్దిగా బాగుంటారు, మంత్రాలు చదువుకోకపోతే వీడు సిక్ అవుతాడు. వీళ్ళు మంత్రాలు చదువుతారు కాబట్టి వీళ్ళ మీద ఉన్న ఎనర్జీలు వాళ్ళ ఇంట్లో షిఫ్ట్ అవుతాయి. జాతకాలు చెప్పే వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్యలు, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకు అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఎప్పుడు ఏదో రకంగా అనారోగ్యంతో సిక్ అయి ఉంటారు. దానికి కారణం ఏంటంటే ఈ ఎనర్జీలు వీళ్ళ బదులు పిల్లల్ని పీడిస్తుంటాయి. అయితే వీళ్ళు నెగిటివ్ ఎనర్జీలు ఎక్కువైపోయినాక ఏమవుతుందంటే ఎవరైనా జాతకాలు చెప్తారు చూడండి, బాగా యాంగ్జైటీ ఉంటారు, కోపమే ఉంటారు. ఎవరైనా వచ్చి జాతకం అంటే చెప్పు ఏమైంది అంటారు, ఎదిరించినట్టు మాట్లాడుతుంటారు. కూల్గా ఎవరు మాట్లాడరు. ఎందుకంటే ఎనర్జీలు ఎక్కువ అయిపోయి వాళ్ళకు ప్రెషర్ ఉంటుంది, బాగా డిప్రెషన్కి వస్తారు. మైండ్ ఉంటుంది, పని చేసేది, మంత్రాలు చదువుతుంటారు కాబట్టి కొద్దిగా కంట్రోల్ ఉంటారు కాబట్టి జాతకాలు చెప్పగలుగుతుంటారు. ఈ నెగిటివ్ ఎనర్జీలు ఎక్కువైపోయినాక ఏమైతే కోపం వస్తుంటుంది బాగా, ఎదుటోళ్ళు మాట్లాడినారు, వీడు చెప్పిందే ఫైనల్ అంటాడు, వీడు చెప్పిందే కరెక్ట్ అంటాడు. అలానే ఈ మధ్య venu swamy బాగా అందరినీ అరుస్తుండు, కోపం పడుతుడు. నేను కూడా వీడియోలు చూస్తున్నా, అందరినీ కోపం అవుతుండు, ఆయన నోటికి వచ్చి ఏదో ఒకటి చెప్పేస్తుండు.
అవును, కొంత అవును.
అంటే వీళ్ళు చచ్చిపోతారు, వాళ్ళు చచ్చిపోతారు, వీళ్ళు విడిపోతారు అని చెప్తాడు. ఎంత ఉన్నా కానీ పక్కవాని జాతకం అడగని మనం చెప్పొద్దు. మన ఇంటి వాళ్ళైనా పక్క ఎవరైనా సరే వాళ్ళు నా జాతకం చెప్పటనే చెప్పాలి, చెప్పకూడదు లేకపోతే.
ఓకే.
అయితే ఈయనకేంది, ఈ నెగిటివ్ ఎనర్జీల ప్రెషర్ ఎక్కువైపోయి అందరి ఆయన నోటికి వచ్చినట్టు చెప్పేస్తుండే, నీకు ఇదైతే ఇదైతే. వీళ్ళకి ఏమైతే నెగిటివ్ ఎనర్జీలు ఉన్నందుకు ఏమైందంటే కొన్ని సిక్స్త్ సెన్స్ లాగా తెలిసినట్టు అనిపిస్తుంటుంది. కొందరు నా దగ్గరకు వస్తారు, నా జాతకమే చెప్తుంటారు, నాకు మొత్తం తెలుసు అంటుంటారు.
ఓకే.
ఎందుకంటే ఆ నెగిటివ్ ఎనర్జీ ఉండి వానికి ఏందో ఊహలా కనబడుతుంటుంది. అంటే గంజాయి తాగినోనికి ఎలాంటి మత్తు ఉంటుందో అలాంటి మత్తులా కనబడుతుంటుంది. ఆ విధంగా ఈయన కూడా ఏం చేస్తుండంటే ఈ నెగిటివ్ ఎనర్జీలు ఎక్కువైపోయి ఎదుటోళ్ళు అన్నీ ఇక ఇట్లా తెలిసినట్టు అనిపిస్తుంటుంది, వీళ్ళు ఇట్లా అవుతుండొచ్చు, వీడు ఇది అవుతుండొచ్చు అని. ఆ విధంగా ఆయన మొత్తం చెప్పేస్తుండ అన్నట్టు, వాళ్ళు చనిపోతారు వీళ్ళు చనిపోతారు. అయితే ఇదంతా ఫస్ట్ ఈయనకెట్టు ఉందో చూసుకుంటలేడు వేణు సార్.
అంటే నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉండుండొచ్చా?
నాకు తెలిసి నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, ఉన్నందుకు అలా ప్రవర్తిస్తున్నాడు.
ఓకే. ఓహో. ఇప్పుడు మనం
అయితే ఈయనది ఇప్పుడు నా స్కానర్ ద్వారా నేను చూస్తున్నా, నాకు ఈయన మీద ఎలాంటి ద్వేషం లేదు, ఈయన ఎప్పుడు కూడా కలవలేదు, మాట్లాడలేదు. మీరు అడిగారు కాబట్టి నేను నా పరిజ్ఞానం ప్రకారం, నా స్కానర్ ప్రకారం, నాకు తెలిసిన విద్య ప్రకారం చూస్తున్నా. అయితే దీనికి నెగిటివ్ ఎనర్జీ కిట్ ఇచ్చాను. ఇది గిన ఓపెన్ అయితే ఆయనకు నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టే.
ఓకే.
చూడండి, ఇది ఈయన ఓపెన్ అయితే ఆయనకు నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఫుల్గా ఓపెన్ అవుతుంది.
ఓ.
ఇలా నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఏమవుతుందంటే కోపం వస్తుంది, ఎదుటి వాళ్ళని తిడుతుంటారు, తను ఏం మాట్లాడుతున్నా మర్చిపోతాడు, తను ఏం చెప్తుండో ఊహాలోకంలో ఉంటారు.
ఓ.
ఇక వాళ్ళు చెప్పిందే ఫైనల్ అనుకుంటారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు. వీళ్ళకి రాత్రిపూట నిద్ర రాదు, మత్తు ట్యాబ్లెట్ వేసుకొని నిద్రపోతారు, ఎన్ని డబ్బులు వచ్చినా వేస్ట్ ఖర్చు అవుతుంటాయి. ఇంకా అలానే నా దగ్గర ఉన్న కిట్ ప్రకారం ఈయన గ్రహాలు కూడా చెక్ చేయొచ్చు, ప్రజెంట్ ఆయనకి ఏం ప్రాబ్లం ఉందని. ఈయన జాతకం తెలియకపోయినా సరే మనం ఆయనకున్న ప్రాబ్లం చెప్పొచ్చు. ఇంకా నెగిటివ్ ఎనర్జీ తీసేస్తున్నా. నా దగ్గర ఇక్కడ గ్రహాలకు సంబంధించిన కిట్ ఉంది.
ఈ కిట్టు ద్వారా ఆయన యొక్క జాతకం చెప్పొచ్చు. ఫస్ట్ ఏంది, షాట్రాన్ పెడుతున్నా. షాట్రాన్ అంటే శనిగ్రహము. దీంట్లో నువ్వులు ఉంటాయి, నవధాన్యము నువ్వులతోటి చూస్తున్నా. ఇది ఓపెన్ అయితే ఏదైతే ఓపెన్ అవుతుందో ఆ గ్రహం బాగలేనట్టు. ఇగో శనిగ్రహం పెట్టినా, శనిగ్రహం మంచిగుంది అంటే డబ్బులు బాగా సంపాదిస్తుంటాడు, డబ్బులకి ఎలాంటి కొదువ ఉండదు, డబ్బులు బాగా వస్తాయి. దీని తర్వాత వీనస్. వీనస్ అంటే శుక్రుడు, శుక్రగ్రహం బెబ్బాలు, తెల్ల బెబ్బాలు ఉంటాయి ఇలా ధాన్యము. వీనస్ ఓపెన్ అవుతుంది. వీనస్ ఓపెన్ అయితే విలాసవంతమైన జీవితం ఉండదు, భోగభాగ్యాలు అది అనుభవించడు, భార్యతో క్లాష్ ఉంటుంది, ఆపోజిట్ వాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉండదు, అంటే లవ్ ఉండదు.
ఓ ఓకే ఓకే.
ఇప్పుడు శుక్రుడు ఓపెన్ అవుతుంది కాబట్టి ఏమవుతుంది, భార్య అంటే అయిష్టత ఉంటుంది.
పార్ట్నర్ మీద ఎవరైనా. ఓకే ఓకే ఓకే.
ఎవరైనా సరే ఆపోజిట్ వాళ్ళ మీద అంటే భార్య మీద ఇష్టం అనిపించదు, భార్యతో కరెక్ట్ మాట్లాడలేరు, రాత్రిపూట సఖ్యత ఉండదు, కొట్లాడుతుంటారు, ఇంకా ఎంజాయ్మెంట్ అనేది ఉండదు, భోగాలు అనుభవించరు శుక్రుడు బాగాలేకపోతే. ఇంకో శుక్రగ్రహం ఓపెన్ అయిపోతుంది అంటే ఈ ఇబ్బంది వస్తుంది అన్నట్టు బాగా ఆపోజిట్ ఉన్న వాళ్ళతోటి, అంటే భార్యతో ఇబ్బంది వస్తుంది.
ఓకే.
ఆ తర్వాత జూపిటర్, గురుడు, ఇది శనియలు. జూపిటర్ బాగుంది. జూపిటర్ బాగుంటే ఏమైందంటే పబ్లిక్లో బాగా మాట్లాడుతుంటాడు, వాగ్దాటి బాగుంటుంది. దాని తర్వాత మెర్క్యూరీ, బుధుడు, పెసాలరు. పెసాల గ్రహం కూడా బాగుంది, బుధుడు బాగుండు అంటే వ్యాపారం బాగా నడుస్తుంది, డబ్బులు బాగా వస్తాయి, బాగా మాట్లాడుతుంటాడు. మాట్లాడేది ఏదైనా మాట్లాడచ్చు, మంచి చెడు ఏదైనా మాట్లాడు, అన్నీ మాట్లాడుతుంటాడు. ఆ గ్రహాలు బాగున్నాయి. ఇప్పుడు ఇది మాస్, కుజుడు, కందులు, ఎర్ర కందులు. కుజగ్రహం కూడా బాగుంది అంటే ఆరోగ్యపరంగా కానీ ఫిట్గానే ఉంటాడు, చేసే పనులు కూడా అన్నీ బాగానే అవుతుంటాయి. కుజుడు బాగాలేకపోతే ఇబ్బందులు వస్తాయి, అనారోగ్యం కానీ బాగానే ఉంది.
ఓకే.
ఈ మూన్, చంద్రుడు, ఒడ్లు, ఒడ్ల గ్రహం కూడా బాగానే ఉంది. నెగిటివ్ అయినా నిద్రపోడు కానీ మూన్ బాగున్నందుకు కొద్దిగా నిద్ర అప్పుడప్పుడు పోతుంటాడు. ఇది సన్, సూర్యుడు, దీంట్లో గోధుమలు ఉంటాయి, నవధాన్యం. ఇది ఓపెన్ అయిపోతుంది కాబట్టి సూర్యగ్రహం బాగాలేకపోతే పబ్లిక్లో పేరు ఉండదు, అప్పటిదాకున్న పేరు పోతుంది.
అంటే ఫేమసే కదా మరి ఆయన.
ఫేమసే కానీ అందరు తిడుతుంటారు, తిట్టని పోరా గాడిద కొడుకు అన్నాడు.
ఓకే.
తిట్టని పోరా గాడిద కొడుకు అంటే తిట్టినట్టే కదా, ఆ టైప్ అన్నాడు.
అవునవును.
ఆయనకు పేరే ఉండొచ్చు కానీ ప్రజెంట్ పేరు లేదు,
ఓకే, నెగిటివ్ పబ్లిసిటీ లాగా.
Negative publicity.
ఆహా, ఓకే.
ఏ ఆయన చెప్పేది ఆయన చూసేది ఎట్లా కాంట్రవర్సీ అన్నాడు.
ఓకే.
సూర్యగ్రహం బాగాలేదు కాంట్రవర్సీ ఉంటుంది, పేరు ఉండదు. మంచోడే కానీ ఇట్లా చెప్పినాడు అన్నట్టు ఉల్టా,
ఓకే ఓకే, అర్థమైంది.
ఆ టైప్ అన్నట్టు ఇట్లా తిడతారు, అంటే చెడ్డ పేరు వస్తుంది, ప్రజెంట్ చెడ్డ పేరు ఉంటుంది.
ఆ తర్వాత రాహు మినుములు ఉంటాయి, నవధాన్యం అందులో బాగానే ఉంది, పనులేం వాయిదా పడవు, టకటకా పనులు చేసుకుంటాడు, ఏ పని వాయిదా పడదు. ఇది కేతు, ఇలా ఉలువలు ఉంటాయి. ఉలువల గ్రహం బాగుంది, ఎంత సమస్య వచ్చినా భయపడడు, దేనికి భయపడడు, బాగానే ఉంటాడు. టోటల్ మీద ఈయనకేంది, శుక్రగ్రహం బాగాలేదు, సూర్యగ్రహం బాగాలేదు.
ఓకే.
సూర్యగ్రహం బాగాలేనందుకు పబ్లిక్లో పేరు వస్తలేదు, అంటే చెడ్డ పేరు ఉంది, వచ్చిన పేరు ఖరాబ్ అయి చెడ్డ పేరు వచ్చేసింది. శుక్రగ్రహం బాగాలేదు కాబట్టి ఆపోజిట్ వాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉండదు, అంటే ప్రేమగా చూడకపోవడం, భార్యను ప్రేమగా ఉండకపోవడము, అమ్మాయిలతో సరిగా మాట్లాడకపోవడము, ఇంట్రెస్ట్ లేకపోవడము, ఎంజాయ్మెంట్ చేయలేకపోవడము, డబ్బునా కానీ ముందర డబ్బునా ఎంజాయ్మెంట్ చేయలేరు కొందరు, అలాంటి ఇబ్బంది వస్తున్నాడు, అంటే ఇక దాన్ని అనుభవించలేరు అన్నట్టు, అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే. ఓకే.
అలాగే నాకు నెగిటివ్ ఎనర్జీ ఉంది.
అంటే ఇప్పుడు ఈ శుక్రగ్రహం ప్రాబ్లం వల్ల విడాకులు అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయా జనరల్ గా ఎవరికైనా?
ఉంటాయి, ఎందుకంటే ఇష్టం ఉండదు కదా, నీతో నాకు ఇష్టం లేకపోతే ఎన్ని రోజులు చూస్తుంది, ఏంద్రా బాబు వీడు పట్టించుకోవట్లేదు అని ఉండరు కదా.
ఆహా.
పూర్వం అంటే పెళ్ళిళ్ళు చేస్తే వీడే భర్త ఫైనల్ దాకా ఇద్దరు చచ్చిపోవాలన్న ఫీలింగ్లు ఉంది, వాడు పట్టించుకోకపోయినా ఉండేది ఇంట్లోనే వాడి. ఇప్పుడు వాళ్ళు వీడు కాబట్టి ఇంకోడు వెళ్ళిపోతారు కదా. ఇప్పటి జనరేషన్ ఎవరు ఆగడు. అయితే ఇంట్రెస్ట్ లేకపోతే విడాకులు కూడా వస్తాయి, కొన్ని రోజులు అయినాక పట్టించుకోకపోతే విడాకులు కూడా జరుగుతాయి. అర్థం చేసుకొని ఉంటేనేమో విడాకులు ఏం కావు. అందులో ఈయనకు నెగిటివ్ ఎనర్జీ ఉంది కాబట్టి అది ఇంకా డేంజర్. రాత్రిపూట అసలు నిద్రపోనీయదు, మత్తు ట్యాబ్లెట్ వేసుకొని నిద్రపోవాల్సి వస్తుంది. ఈ రాత్రిపూట అరుస్తుంటారు, రాత్రిపూట సరిగా డిస్టర్బెన్స్ ఉంటుంది, భార్యాభర్త ఒక రూమ్లో ఉండాలనిపించదు, అవి ఉండని అవి ఎనర్జీలు రాత్రిపూట తిప్పుతుంటాయి. అష్టమి అమావాస్య చేత ఇబ్బంది వస్తాయి. ఈయన పూజలు అవి చేసుకుంటే కొంతవరకు కంట్రోల్ ఉన్నా సరే కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇబ్బంది వస్తుంది, భార్యకు పిల్లలకు వాళ్ళకు ఇబ్బందులు వచ్చి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి.
ఓకే.
అలా ఇబ్బందులు బాధపడుతుంటారు. కాబట్టి నాకు తెలిసి ఈయన అందరి జాతకాలు చెప్తున్నా, ఆయన జాతకం చూసుకోవట్లేదు. జాతకం ఆయన నెగిటివ్ ఎనర్జీ ఉంది, చాలా ఇబ్బంది ఉంది. ఇబ్బంది సరి చేసుకోకపోతే ముందు తను ఉండడు, మంది కాదు, వాళ్ళు వీళ్ళు చనిపోవడం కాదు, తను చూసుకోవాలి తన గురించి.
ఓకే.
అయితే మనం ఎదుటి చెప్పాలి, మనం చూసుకోము, ఎందుకంటే మనమంతా గొప్పలం అనుకుంటాం. అలాంటి సిచ్యువేషన్లు ఉన్నాడు ఈయన సరి చేసుకుంటే ఉంటాడు. ఈ నెగిటివ్ ఎనర్జీ ఉన్నందుకు పక్కోడు అదైతే ఇదన్న ఒక ఊహాలోకంలో ఊహిస్తుంటారు. కాబట్టి అవి ఉన్నందుకు ఈ నెగిటివ్ ఎనర్జీ తోటి నేను బాధపడుతుంది బాగా. వాటి ఇబ్బందులు నెగిటివ్ ఎనర్జీ తీసేసుకుంటేనే మంచిగా అవుతుంది, లేకపోతే కష్టమే ఫ్యూచర్లో, ఎక్కువ రోజులు ఉండరు.
Right. Thank you very much sir. అడగగానే చాలా క్లుప్తంగా వివరించారు. Thank you so much.